అసలు నిజస్వరూపం చూపిస్తూ వచ్చేసిన నిఖిల్ యశ్విన్లు. అసలు విషయానికి వస్తే cheap contender final level task అయితే బిగ్ బాస్ హౌస్లో జరిగిపోతూ ఉంది. ఈ భాగంగానే యశ్విని, నాబిల్ ఇద్దరు అయితే డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ యశ్విని అయితే ఎమోషన్తో పాటు గేమ్ కూడా ఉండాలి అంటే నాబిల్ మాత్రం ఇక్కడ ఎమోషన్తో గేమ్స్కి పని లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం ఆఖరి ఫినాల్ దగ్గరికి వచ్చేసాం. ఈ సమయంలో నువ్వు ఎమోషన్ అంటే ట్రాఫీ కూడా వాళ్ళ చేతుల్లో పెట్టి వెళ్ళవమ్మా యశ్విని అంటూ ఉంటాడు. అంతలోనే పృథ్వీ రావడంతో పృథ్వీ ఇక్కడ యశ్విని ఉంది, నిఖిల్ ఉంది అనుకొని వాళ్ళ మాటలు వాళ్ళ ఎమోషనల్ పడ్డావు అనుకుంటే నీ గేమ్స్ని నువ్వు పాడు చేసుకుంటావు. వాళ్ళు బాగానే ముందుకు వెళ్ళిపోతున్నారు. చూస్తున్నావు కదా నామినేషన్లలో అందరూ ఎలా మాట్లాడారో. వీకెండ్లో నాగమ్మ ముందు కూడా ఎవరు కూడా నిన్ను టాప్ 5లో పెట్టలేదు కాబట్టి పృథ్వీ నువ్వు వాళ్ళతో ఎక్కువగా పెట్టుకోకు, నీ ఆట కోసం చూసుకో. ఈ చీప్ కంటెండర్ కూడా యశ్విని పక్కన ఉన్నా సరే తనని తోసి నువ్వు ముందుకు వెళ్తే బాగుంటుంది అంటే చెప్తూ ఉంటాడు నాబిల్ ఇక్కడ పృథ్వీతో. ఇంకా ఆ మాటలకి యశ్విని అంటుంది, నాకు ఎప్పుడు కూడా నిఖిల్, పృథ్వీ ఎప్పుడు ఎమోషనల్గా నేను కనెక్ట్ అయ్యే ఉంటాను వాళ్ళిద్దరితో. వాళ్ళు నాకు మంచి ఫ్రెండ్స్, నేను వాళ్ళకే ముందు ప్రయారిటీ ఇస్తాను. ఎందుకంటే గేమ్స్లో కూడా నేను చాలా ఇంపార్టెంట్ ఇస్తాను. అలాగే నేను కూడా కావాలనుకుంటాను తప్ప కానీ నువ్వు లేనిపోయిన మాటలు చెప్పి ఇలా గొడవలు పెట్టక అంటూ ఇక్కడ యశ్విని అయితే నాబిల్తో అంటది. ఇంకా మొత్తానికి ఈ వారం బిగ్ బాస్ హౌస్లో అయితే రోహిణి అయితే మెగా చీప్ అవ్వడం జరిగింది. ఈ విధంగా అయితే యశ్విని అయితే ఈ విధంగా అయితే మాట్లాడుకుంటూ వచ్చేస్తుంది.